హాయ్, నేను మీ బాలు కాయితి సిరిసిల్ల. Balagam Tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు గల్ఫ్ ఇష్యూ అంటే చాలా ఎన్నో ఏళ్ళుగా గల్ఫ్ కార్మికులు పోరాటం చేస్తారు. తమకు ప్రత్యేక బోర్డు కావాలని, ఎన్ఆర్ఐ పాలసీ కావాలని వివిధ రకాలుగా వివిధ సంఘాల ఆధ్వర్యంలో చాలా రోజులుగా పోరాటం చేస్తున్నారు. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం తొమ్మిదేళ్ల పాలనలో ఒకసారి ఎన్ఆర్ఐ మీట్ అని పెట్టి తర్వాత ఏం చేయలేదని ఒక దాంతో ఎలక్షన్లలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా నియోజకవర్గాలలో కూడా నామినేషన్లు వేసి తమ నిరసన గళాన్ని గల్ఫ్ సంఘాల నేతలు వ్యక్తం చేశారు. దీంట్లో ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక వంద రోజుల్లో మేము ఒక గల్ఫ్ కార్మికుల సమస్యలు పరిష్కరిస్తామని కానీ కొన్ని మేనిఫెస్టోలో కూడా పెట్టిర్రు. అనుకున్నట్టుగానే vemulawada నియోజకవర్గంలో మొట్టమొదటిగా దాన్ని పైలట్ ప్రాజెక్ట్ అనుకుంటామా ఇంకోటి కానీ ఒక రెండు కుటుంబాలకు మాత్రం ఐదు లక్షల చొప్పున గల్ఫ్లో మరణించిన వారికి సీఎం రిలీఫ్ ఫండ్ కింద కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మొన్న రీసెంట్గా గల్ఫ్ సంఘాల జేఏసీ నేతలతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళకు కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. సాధ్యం అవుతుందా అవ్వదా, లేకపోతే ఎన్నికల స్టంటా? సోషల్ మీడియాలో కూడా రకరకాలుగా దీని మీద ఒక విమర్శలు కూడా వస్తున్నాయి. ఎంపీ ఎన్నికల దృష్ట్యా ఇట్లా ప్రకటన చేసిరా, తర్వాత చేయరు అని ఒక ఆరోపణలు కూడా వస్తున్నాయి. దీంట్లో భాగంగా మన గల్ఫ్ జేఏసీ నాయకులు కూడా ఇప్పుడు ఈ మీటింగ్కి అటెండ్ అయిన వాళ్ళు మన బలగం స్టూడియోకి వచ్చారు. ఇందులో Chinthaltanam Praveen గారు కువైట్ నుండి వచ్చారు. ఇప్పుడు ఇదే మీటింగు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన జరిగిన మీటింగ్ కోసం వచ్చారు. గల్ఫ్ తెలంగాణ కార్మికుల సమితి నుండి Chinthaltanam Praveen గారు, అలాగే Thota Dharmender overseas friends welfare association Qatar నుండి ఇప్పుడు ప్రజెంట్ సిరిసిల్లానే ఉంటారు ధర్మేందర్ గారు కూడా. ఒకసారి వీళ్ళతో మాట్లాడి అసలు సాధ్యాసాధ్యాల గురించి చర్చించే అవకాశం చూద్దాం మనం పరిస్థితి. నమస్తే ధర్మేందర్ గారు.
నమస్కారం.
నమస్తే ప్రవీణ్ గారు.
నమస్తే అన్న.
ముందు చెప్పండి ప్రవీణ్ గారు, ఇప్పుడు ఈ మీటింగ్ కోసం కువైట్ నుండి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం పిలుపు మేరకు లేకపోతే మీ సంఘాల ఆధ్వర్యంలో పెట్టిరా మొన్న మీటింగ్?
లేదు, ఈ సీఎం మీటింగ్ వరకే గల్ఫ్ సంఘాల ప్రజాప్రతినిధులతో ఒక ఏర్పాటు చేస్తామని చెప్పి పిలిస్తేనే ఇక్కడికి వచ్చినాం మేము మొన్న.
ఓకే,
దానికోసమే ఈ కార్యక్రమాని కోసమే వచ్చినాం.
చూడండి, ఇప్పుడు నేను ఒక వార్త, గల్ఫ్ కార్మికుల కోసం వెల్ఫేర్ బోర్డు సెప్టెంబర్ పదిహేడు లోపు ఏర్పాటు. గల్ఫ్ కార్మికులు మరణిస్తే చనిపోతే ఐదు లక్షల సాయం, కార్మికుల సంక్షేమంపై అధ్యయనం, కార్మిక సంఘ నాయకులు సీఎం రేవంత్ రెడ్డి మీటింగ్. అంటే మన తాజ్ దక్కన్లో హైదరాబాద్లో పెట్టిన దాని గురించి ఇది సాధ్యమయ్యే అవకాశం ఉందంట, అంటే ఇంప్లిమెంట్ చేసే అవకాశం ఉంది అని అనుకుంటున్నారా ప్రవీణ్ గారు మీరు?
ఇంప్లిమెంట్ అంటే సారు మొన్న మీటింగ్లో ఏం చెప్పారంటే, ఇది గల్ఫ్ కార్మికుల ఇది ఒక ఆశ, ఎన్నో సంవత్సరాలుగా పోరాడుతుర్రు, ఇది సీఎం దృష్టి అంటే ప్రభుత్వం దృష్టికి కూడా వచ్చింది, ఇది మీకు చేయడంలో ఏం తప్పులేదు, కాకపోతే ఇది పెద్ద సమస్య, ఈ పెద్ద సమస్యను పరిష్కరించాలంటే కొంచెం సమయం కావాలి, దాన్ని అధ్యయనం చేయాలని చెప్పారు. అధ్యయనం చేసి ఒక గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేసి మళ్ళీ సెప్టెంబర్ పదిహేడు లోపు దాన్ని ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతా అని చెప్పారు.
పక్క అవుతుందని మీరు భావిస్తున్నారు అసలు?
ఇంకా సారు సార్ అయితే ఖచ్చితంగా పదిహేడు లోపు చేస్తామని చెప్పి.
ఆయన సారి చేస్తాడంటారు. మీరు ప్రవీణ్ గారిని అడిగిన దానికి సమాధానం చెప్పండి. ఎన్నో ఏళ్ళుగా మేము మభ్య పెడుతూ వస్తారు గల్ఫ్ సంఘాలను, గల్ఫ్ కార్మికులను, చాలా ప్రభుత్వాలు, అవునా కదా?
అవును అవును అవును
కాంగ్రెస్ ప్రభుత్వం మీటింగ్ మీరే ఇప్పుడు జేఏసీ నాయకులతో మీరు మీటింగ్ పెట్టారు. మొన్న రేవంత్ రెడ్డి గారు పర్టికులర్గా ప్రకటించాడు, మీరు పెట్టిన మీటింగ్ నేను వచ్చిన నెక్స్ట్ మేము ప్రభుత్వం తరపున మీటింగ్ ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆహ్వానిస్తామని చెప్పిండు.
అవును చెప్పు.
ఇప్పుడు ఆయన మాటలు బట్టి, సీఎం గారి మాటలు బట్టి అమలు చేస్తారని మీరు అనుకుంటున్నారా, అనుకుంటారు, భావిస్తున్నారా, భావిస్తలేరా?
అంటే మాకు ఒక నమ్మకం అయితే కలిగింది.
కలిగింది. అలాగే ఇప్పుడు ధర్మేందర్ గారు ఉన్నారు పక్కన. ధర్మేందర్ గారు చెప్పండి, మీరు కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి పాల్గొన్న గల్ఫ్ సంఘాల నేతలతో మీటింగ్లో మీరు పాల్గొన్నారు, ఎట్లా అనిపిస్తున్నట్టు మీరు? సాధ్య సాధ్య సాధ్యాలు మీరు ఇంత ఇంతకుముందే అంచనా వేసిర్రు, సాధ్యమైంది అనుకుంటున్నారా మీరు?
నమస్కారం. Balagam Tv వీక్షిస్తున్న వీక్షకులందరికీ ప్రత్యేక నమస్కారాలు. అదేవిధంగా గల్ఫ్లో వివిధ దేశాల్లో నివసిస్తున్న నా గల్ఫ్ సోదరులందరికీ కూడా ప్రత్యేక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. నేను మీ Thota Dharmendher, rajanna sircilla జిల్లా ముస్తాబాద్ మండల్ పోతుగల్ గ్రామం నాది. నేను Gulf JAC స్టేట్ సెక్రటరీ. అదేవిధంగా నేను గల్ఫ్లో పన్నెండు సంవత్సరాలు పనిచేసి వచ్చి ఇక్కడ నాలుగు సంవత్సరాల నుండి గల్ఫ్ కార్మికుల సమస్యలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై వివిధ స్థాయిల్లో ఉద్యమాలు చేసి గత ప్రభుత్వంలో చేసిన ఉద్యమాలకు ఫలితాలు దక్కలేదని చెప్పి మా గల్ఫ్ నుంచి వచ్చిన రిటర్నీస్ను ఒక ఆరుగురిని మన తెలంగాణ ఉత్తర తెలంగాణలో కంటెస్ట్ చేపించి ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళే విధంగా ప్రయత్నాలు చేసినాం. అందులో మేము ఈరోజు సఫలమైనమని చెప్పి అనుకుంటా ఉన్నాం. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వంద రోజుల్లోనే మన vemulawada నియోజకవర్గంలో కోనరావుపేట మండలంలో బొడ్డు బాబు గారికి, అదేవిధంగా vemulawada మండలంలోని మన మరిపల్లి గ్రామంలో ఇంకో కార్మికుడికి కార్మిక కుటుంబాలకు ఐదైదు లక్షల రూపాయల చెక్కులు మన vemulawada నియోజకవర్గం ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి చేతుల మీదుగా అందజేయడం జరిగింది. ఇది భారతదేశ చరిత్రలోనే ఇది ఒక గొప్ప విజయంగా మేము భావిస్తున్నాం. భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి కానీ ఒక కార్మికులతోని కూసుండి ఒక అన్నతమ్ముల వలె అందరినీ క్రోడీకరించి ఈరోజు మన భారతదేశం నుంచి వివిధ దేశాలకు వెళ్తున్న కార్మికులకు తెలంగాణ ఓవర్సీస్ వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తామని చెప్పి ఖచ్చితమైన హామీ ఇవ్వడం జరిగింది. మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి హామీని విశ్వసిస్తూ ఉన్నాం. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన హామీలలో ఆరు గ్యారెంటీలు అమలు చేసిర్రు. దీన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేస్తారని చెప్పి మేము భావిస్తూ ఉన్నాం.
ఒక ఒకటి ధర్మేందర్ గారు, ఇంతకుముందు కేటీఆర్ ఆధ్వర్యంలో కూడా ఇట్లనే మీటింగ్ అయింది, ఎన్ఆర్ఐ మీటింగ్, మీకు ఐడియా ఉంది కావచ్చు.
రెండు వేల పదహారులో అయింది.
రెండు వేల పదహారులో అయినాక వాళ్ళు చేయలేదు. సేమ్ మళ్ళీ ఎన్నికల ముంగట ఇదే రేవంత్ రెడ్డి గారు ఇప్పుడు ఈ మీటింగ్ అటెండ్ అయ్యి హామీలు ఇచ్చారు కదా, అంటే దానితో ఆ మీటింగ్ ఈ మీటింగ్ మనం పోల్చుకోవచ్చా? సార్
దానికి దీనికి చాలా వ్యత్యాసం ఉంది. గతంలో రెండు వేల పదహారు సెప్టెంబర్ పదిహేడు నాడు మన సిరిసిల్ల నియోజకవర్గం ఎమ్మెల్యే కేటీఆర్ గారు గతంలో మంత్రిగా కూడా, ఎన్ఆర్ఐ మంత్రిగా కూడా వారు ఉండి ఉండ్రి. వారి దృష్టికి చాలాసార్లు తీసుకుపోయినాం. వారు కూడా సానుకూలంగా మీటింగ్ అరేంజ్ చేసి ఏం చేయలేకపోయారు. ఆ తరుణంలో మా గల్ఫ్ కార్మికులంతా కూడా వారిపై కోపం చూపించి ఈరోజు కాంగ్రెస్ పార్టీని గెలిపించగలిగారు. అయితే గతంలో మనం ముఖ్యమంత్రి గారిని కానీ మంత్రిని కలిసే పరిస్థితులు లేకుండే, ఇలా ఒక సామాన్యంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి కూసుండి ఇట్లా ముంగటనే కూసుండి సామాన్యులతోని ఇలా ఒక ప్రోగ్రాం చేయడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. గతంలో ఏముండే అంటే ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు మండలిలో కానీ అసెంబ్లీలో కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో లేనప్పుడు కూడా వారు ఒక్కరే మన గల్ఫ్ కార్మికుల పక్షాన మాట్లాడుతుండేవారు. ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వంపై వారు చాలా ఒత్తిడి చేసి రేవంత్ రెడ్డి గారితో ఒప్పించగలిగిర్రు. మాకు జీవన్ రెడ్డి లాంటి వాళ్ళు ఒక భీష్మ పితామహలాగా మాకు అండగా ఉన్నారు. మా కార్మికుల తరపున ఇవాళ మాకు ఒక గౌరవ అధ్యక్షుగా కూడా మేము భావించుకుంటున్నాం. ఇవాళ మాకు పూర్తి స్థాయి నమ్మకం ఉంది, జీవన్ రెడ్డి గారు ప్రభుత్వాన్ని ఎట్లన్నా చేసి ఒప్పించి చేయగల చే చేపించగలుగుతారైతే మేము నమ్ముతా ఉన్నాం.
ఒకటి ఇంకోటి ధర్మేందర్ గారు, కానీ జీవన్ రెడ్డి సార్ మీకు కూడా నేను thanks చెప్తున్నా. నేను కూడా ఒక గల్ఫ్ కార్మికుల పక్షాన్ని చాలా రోజుల నుంచి ప్రత్యక్షంగా పరోక్షంగా కూడా పనిచేస్తున్నా. మీరు గల్ఫ్ కార్మికుల ఇష్యూ మండలిలో మాట్లాడడం కానివ్వండి, రేవంత్ రెడ్డి గారిని ఒప్పించి మీరు మరియు ఆది శ్రీనివాస్ గారు మీటింగ్ పెట్టించి ఆహ్వానించి సార్ వచ్చేటట్టు చూడడం కూడా వెరీ హ్యాపీ సార్. నేనైతే మీకు జీవన్ రెడ్డి సార్ కృతజ్ఞత చెప్తున్నా. ఆది సీనన్న కూడా, సీనన్న మీకు కూడా దండాలన్నా. మొట్టమొదటిసారి మీ నియోజకవర్గంలో రెండు కుటుంబాలకు ఐదు ఐదు లక్షలు ఇప్పించారు. సరే, టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నప్పటికీ సీఎం రిలీఫ్ ఫండ్ కూడా ఇప్పించారు. కానీ ఇది గల్ఫ్ బోర్డు ఖచ్చితంగా ఏర్పాటు చేసి దాని ద్వారా అంటే విధి విధానాలు ఏర్పాటు చేసినాక ఖచ్చితంగా ఇది, ఎందుకంటే ఒక గౌరవంగా ఉండాలి, ఒక ఇన్సూరెన్స్ పద్ధతిలో ఉండాలి తప్ప ఏదో మానవతా దృక్పథంతో ఇట్లా కాకుండా కొంచెం మీరు అది అయ్యేటట్టు కూడా చూడాలని నేను అనుకుంటున్నాను సీనన్న. ఇంకోటి మన ధర్మేంద్ర అన్న, అంటే రూపాయి రెండు రూపాయలు అంటే ఓకే. ఇప్పుడు కనీసం మీరు పది సంవత్సరాలు తెలంగాణ వచ్చినప్పటి నుంచి లెక్క తీసుకున్న మినిమం వంద కోట్లు కావాలి మనిషికి ఐదు లక్షలు మరణించిన కుటుంబాలు. అసలు గవర్నమెంట్ అంటే పెట్టే స్థితిలో స్థాయిలో ఉంది అనుకుంటున్నారా మీరు? అసలు మళ్ళీ మాట ఇచ్చి తప్పితే ఎట్లా?
అయితే నాకు చిన్న అనుభవంతో చెప్తున్నా, Telangana building and other construction welfare board ఉంటుంది. అందులో మనం సభ్యత్వం తీసుకుంటే నూట ముప్పై నూట ముప్పై ఆరు రూపాయలు కట్టాలి, ఐదు సంవత్సరాల వ్యాలిడిటీ. అయితే అందులో ఈ కార్మికులు చనిపోయినప్పుడు లక్ష రూపాయలు ఎక్స్గ్రష, ముప్పై వేల రూపాయలు మృతధన సహాయం చేస్తుంది, ఏ కారణంతోనైనా చనిపోను. అయితే మేము కూడా ఫ్రీగా ఇవ్వమంటలే, ఈ building and other construction welfare board లాగానే మా నుంచి ఏదన్నా రుసుము తీసుకోరు, ఎవరైతే విదేశాలకు, మిడిల్ ఈస్ట్ కంట్రీలకు, ఈసీఆర్ కంట్రీలకు వెళ్తుర్రో మా నుంచి రుసం తీసుకొని మీరు దాన్ని ఈ welfare board, overseas welfare board నడపాలని మేము కోరుతున్నాం. ఇంకో విషయం ఏంటంటే గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వంలో ఈ building and other construction welfare బోర్డులో ఉన్న డబ్బును పన్నెండు వందల కోట్ల రూపాయలు అప్పుడు ఆ మిగులు బ ఉన్న బడ్జెట్ను వాడుకోగలిగారు. దీని నుంచి కూడా బడ్జెట్ అనేది మిగులుతుంది. ఇప్పుడు మన విదేశాల నుంచి మన పేన పార్లమెంట్ స్టేషన్లో నిర్మలా సీతారామన్ గారు ఒక ప్రకటన చేసిర్రు, మిడిల్ ఈస్ట్ కంట్రీల నుంచి ఆరు దేశాల నుంచి ఎయిటీ టూ బిలియన్ డాలర్ల సంపద సమకూరింది మన భారతదేశానికి అని చెప్పి. దాని నుంచి వచ్చే సంపద నుంచే మమ్మలను మా ఎక్స్రేష కానీ, పునరావాసం కానీ, పునరేకీకరణ కానీ, అక్కడి నుంచి వచ్చిన వాళ్ళకు ఉపాధి కానీ కల్పించాలని చెప్పి మేము కోరుతున్నాము. ప్రభుత్వం తలుచుకుంటే ఇది చిన్న ఇష్యూ. ఇది
ఇంకోటి ధర్మేందర్ గారు, అంటే సోషల్ మీడియాలో ఇదే గల్ఫ్ ఇష్యూ మీదనే ఈ ఎన్నికల స్టంట్ స్టంట్గా భావిస్తున్నాం ఈ యొక్క కామెంట్ వచ్చింది చూడండి. కేవలం ఎలక్షన్ స్టంట్ బాలన్న ఇది, పొడిసేది ఏముండదు చూడు, ఎంపీ ఎలక్షన్ అయిపోయి అంటే పట్టించుకోరు అని చెప్పి ఒక కామెంట్ వచ్చింది. ఏది మన ఈ సీఎం గారు లైవ్ లైవ్ మీద, దీని మీద మీ మీ అభిప్రాయం?
పెట్టిన దశగౌడ్ గారు కూడా నా మిత్రుడే, వారు ఏ ఉద్దేశం కొద్ది పెట్టిరో నాకైతే తెలియదు.
ఓకే,
రెండో విషయం ఏ ఓకే, తప్పేం లేదు.
ఏ ఉద్దేశమైనా వాళ్ళు గల్ఫ్ కార్మికులే కాబట్టి ఎవరి వే వాళ్ళకు ఉంటుంది.
అయితే ప్ర ప్రశ్నించే వాళ్ళు ఉండాలి, యుద్ధం చేసే వాళ్ళు ఉండాలి, ప్రభుత్వాన్ని ఒప్పించే వాళ్ళు కూడా ఉండాలి. అన్ని రకాల వాళ్ళు ఉన్నప్పుడే మనం ఏమైనా చేయగలుగుతాం. ప్రభుత్వం మేనిఫెస్టోలో ఇరవై రెండో మేనిఫెస్టో నెంబర్లా ఈ గల్ఫ్ కార్మికులకు సంక్షేమం ఏర్పాటు చేస్తామని చెప్పి ఆ రోజు ప్రభుత్వం చెప్పింది. ప్రభుత్వం దృష్టికి ఆది సీనన్న కానీ, కేకే మహేందర్ రెడ్డి గారు కానీ, పొన్నం ప్రభాకర్ కానీ, మన జీవన్ రెడ్డి గారు కానీ, వీళ్ళందరూ కూడా రోజు తెలంగాణ వచ్చిన మన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సార్లు గల్ఫ్ కార్మికులకు అవకాశం ఇచ్చారు ముఖ్యమంత్రి గారికి కలిసి మా బాధ చెప్పుకోవడానికి. ఇదే నెల మూడో తారీఖు నాడు వెళ్ళి అపాయింట్మెంట్ తీసుకొని ప్రభుత్వాన్ని ఒప్పించారు. కేకే మహేందర్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారు, ఆది సీనన్న గారు వాళ్ళను ఈ ఇరవై మొన్న జరిగిన పదహారో తారీఖు మీటింగ్ను ఒప్పించగలిగి తీసుకొచ్చి వాళ్ళను నిర్దిష్టమైన ఒక హామీ ఇప్పించగలిగారు. ప్రభుత్వం పూర్తి స్థాయిలో చేస్తుందని నేను ఒక గల్ఫ్ కార్మికుడు నమ్ముతున్నాను.
ఓకే, thank you Dharmender గారు. ఇప్పుడు మీరు చెప్పండి, ఎలాంటి విధి విధానాలు అయితే బాగుంటాయి అంటే మీ మీ కువైట్ నుంచి మీరు ఒక సంఘం నాయకునిగా మీరు ఏం సూచించి ప్రభుత్వానికి ఏం సూచించ సూచించదలుచుకున్నారు?
ఇప్పుడు అక్కడ ఉండే సమస్యలు ఏంటంటే ఇక్కడ ప్రభుత్వానికి తెలియదు. అక్కడ ఒక మామూలు కార్మికులే వస్తుర్రు, అంటే ఎడ్యుకేషన్ లేని పీ కార్మికులు, చదువుకోలేని వాళ్ళు, వాళ్ళకు ఎంబసీకి వెళ్ళాలంటే అక్కడ ఏమి రూటు లేదు. వాస్తవానికి అక్కడ జరిగే అక్కడ పరిస్థితి ఏంటంటే ఒక మనిషి అక్కడికి వచ్చిన తర్వాత కంపెనీ సపోర్ట్ చేయకపోతే ఆ కార్మికునికి ఏం తెలియదు. కంపెనీ వీసా కొట్టకపోతే కార్మికుడు ఎలా బతుకుతాడు? అక్కడ బతకలేడు.
అప్పుడు పోలీసు అరెస్ట్ చేస్తారు. ఆ మనిషి ఎక్కడికి పోతాడు? జైలుకి పోతాడు. జైలు నుంచి బయటకు రావాలంటే ఒక న్యాయవాది కావాలి ఇండియన్ తరపున. అక్కడ మన తెలంగాణ తరపున ఒక ఆఫీసర్ లేడు ఎంబసీలో మన బాధ చెప్పుకోనికి. ఇవాళ ఒక మనిషి చనిపోతే అక్కడికి పోయి చెప్పుకోవడానికి ఒక ప్రభుత్వ అధికారి లేడు. ఎవరికి సూచించి ఎవరిని అడగాలి, మా పని ఎట్లా జరుగుతుంది, మేము ఇంటికి ఎలా పోవాలి? తిరిగి ఇక్కడికి వెళ్ళి పోతున్నాం, ఒక మనిషిని నమ్మి ఇక్కడికి వెళ్ళి వెళ్ళిపోతున్నాం. అక్కడికి వెళ్ళి మళ్ళీ తిరిగి రావడానికి అక్కడ మనిషి లేడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ మనకు అక్కడ మనిషి కావాలంటే ఇక్కడ గవర్నమెంట్ నుంచి ఒక వెల్ఫేర్ బోర్డు మేము ఆశిస్తున్నాం.
మీ ప్రభుత్వానికి ఏం సూచించారు? ఇవి ఇది పర్టికులర్గా ఇది పెడితే బాగుంటుందని మీ తరపున ఏం సూచిస్తారు? మీరు కువైట్లో ఉంటారు, మీ సంఘం ద్వారా.
మా సంఘం తరపున మేము ఒక గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేసి ఒక గల్ఫ్ బోర్డు ఏర్పాటు చేసి ఇక్కడ నుంచి ఒక ఆఫీసర్ని ఇండియన్ ఎంబసీ తరపున పెట్టుర్రు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒకటి మాకు కావాలి.
ఒక అడ్వకేట్ ఫస్ట్.
ఫస్ట్ ఒక అడ్వకేటు, అక్కడ ఒక సూచన మాకు అక్కడ కార్మికుల కోసం సూచన ఇవ్వడానికి ఒక అధికారి కావాలి ప్రభుత్వం తరపున ఫస్ట్. ఇప్పుడు అమ్నెస్టీ జరుగుతుంది.
ఓకే
ఒక ఇప్పుడు ప్రజెంట్గా కువైట్లో క్షమాభిక్ష ప్రకటించింది కువైట్ government.
okay Okay
ఆ ఆమ్నెస్టీలో ఇప్పుడు కార్మికులు పోయి అక్కడ ఈసీ వైట్ పాస్పోర్ట్ చేయడానికి కూడా తెలంగాణ తరపున ఒక ఆఫీసర్ లేడు, ఒక్క ఆఫీసర్ లేడు.
లేరు. మీరు కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్ర ప్రభుత్వం మెయిల్ పెట్టడం కానీ ఇట్లా వినతి చేయడం జరిగిందా మరి ఇప్పటికీ?
జరిగింది, ఇది వరకు జరిగింది. అక్కడికి మొన్న విదేశాంగ మంత్రి వచ్చినప్పుడు కూడా కలిసిర్రు.
కువైట్లో ఎంత సుమారు తెలంగాణ వాసులు ఎంతమంది ఇప్పుడు అక్కడ జీవనోపాధి పొందుతారు కువైట్లో
ఒక మూడు నాలుగు లక్షల మంది ఉంటారు తెలంగాణ ప్రజలు సుమారుగా కార్మికులు.
సుమారుగా అల్కాగా? పర్టికులర్ కువైట్లో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు గల్ఫ్ కార్మికులు?
కువైట్లో ఎదుర్కొంటున్న సమస్య ఏంటంటే ఫస్ట్ ఏజెంట్ మోసాలు జరుగుతున్నాయి కువైట్లో.
అక్కడ కూడా సేమ్ మన ఈ మిగతా దేశాల లెక్కనే.
సేమ్ మిగతా దేశాల లెక్కనే మస్ట్ వీసా మోసం అనేది ఎక్కువ జరుగుతుంది. ఇక్కడ నుంచి రెండు లక్షల ఒక్క మనిషి పైన రెండు లక్షల వీసా అమ్ముతుర్రు. ఒక్క వీసాను రెండు లక్షలకు అమ్మి అక్కడికి వచ్చిన తర్వాత ఆ మనిషికి వీసా కొట్టకుండా బయటకు పారిపోయి బతికే పరిస్థితి వచ్చింది. పారిపోయి బతికితే మనిషి ప్రాబ్లం ఫేస్ చేస్తుండ అక్కడ.
ఓకే ప్రవీణ్ గారు, మీరు మీ వంతు సలహాలు కూడా గవర్ ప్రభుత్వానికి ఇవ్వాలి ఖచ్చితంగా. ధర్మేంద్ర గారు మీరు చెప్పండి, ఇదే మీ మీటింగ్ మీద ఇంకో గల్ఫ్ కార్మికుల సమస్యలు ఎక్కడి వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా ఇంకెన్ని రోజులు అనుభవించాలో ఈ సమస్యలు. కానీ ఇవే సమస్యలు ఎలక్షన్ల తర్వాత కూడా ప్రభుత్వానికి గుర్తుకు వస్తే పరిష్కారం దిశగా ఉంటాయి, లేకపోతే మళ్ళీ అలాగే. ఇంకో గల్ఫ్ కార్మికుని కామెంట్ అండి ఇది. దీ దీని మీద మీరు ఎన్నికల స్టంట్గా మీరు భావిస్తున్నారా? ఇది ఖచ్చితంగా ఓ తోవల పడ్డది, ఓ సమస్య దారిలో పడ్డది, పరిష్కారం అయింది అనుకుంటున్నారా? వీళ్ళకి మనం ఇటువంటి అనుమానం వ్యక్తం చేస్తున్న గల్ఫ్ కార్మికుల తరఫున మీరు ఏం చేయాలి?
చాలామందికి చాలామంది నా గల్ఫ్ సోదరులకు చాలా రకమైన రకరకాల సందేహాలు ఉన్నాయి. నాకు తెలిసిన మీకు ఒకటి క్లియర్ చేసే ప్రయత్నం చేస్తాను నేను. అయితే మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక నిర్దిష్టమైన ఆలోచనతోని ఒక ఐఏఎస్ అధికారిని సచివాలయంలో స్పెషల్ ఒక వింగుని ఏర్పాటు చేసి ఈ దేశం నుంచి వెళ్ళే వారికి వెళ్ళే ముందు ఒక వారం రోజుల ముందే ఏ దేశానికి వెళ్తుండు, అక్కడి కంపెనీ డీటెయిల్స్, అదేవిధంగా ఇక్కడ నుంచి పంపిస్తున్న ఏజెంట్ డీటెయిల్స్, మీరు ఏ పని మీద పోతుర్రు, మీకు శిక్షణ ఇచ్చిర్రా లేదా, లేకపోతే మంచి నైపుణ్యం కలిగించి ఇక్కడి నుంచే ప్రభుత్వం పంపించి వారిని ఎటువంటి సమస్య లేకుండా ఫిలిపిన్ తరహాలో ఒక మంచి విధానాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పి ఫిలిప్పీన్కి వెళ్ళి మన అధికారులను ఫిలిప్పీన్కి పంపించి అక్కడ ఎటువంటి విధానం ఉందని తెలుసుకొని ఆ దానికంటే మంచి స్థాయిలో ఏర్పాటు చేసి గల్ఫ్ కార్మికుల్ని ఆదుకుంటారని మేమైతే విశ్వసిస్తున్నాం.
తప్పకుండా మీ సమస్యలు కూడా పరిష్కారం కావాలని అనుకుంటాను ధర్మేందర్ అన్న. కానీ నాకైతే అంత ఈజీగా అయితే సెప్టెంబర్ పదిహేడు లోపల అయితే అయితే నాకైతే ఒక అనుమానం వ్యక్తం, నాకు కావాలి. కానీ ఒకటి మీరు సక్సెస్ అయినా చెప్తాను. గల్ఫ్ సంఘాలలో రెండు చెక్కులు ఇప్పించారు, ఖచ్చితంగా రూల్ ప్రకారం నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వాల్సిందే, ఇద్దరు ఇచ్చినాం కాబట్టి. సీఎం గారు అంటే పెద్ద ఏడాదో రెండు నెలలు పెడితే భయపడాలి, కానీ దగ్గరనే పెట్టిండు కాబట్టి వాళ్ళకి ఐదు సంవత్సరాలు గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి అంటే ఆరు నెలల లోపలే చేద్దామన్న చేద్దామని అంటున్నారు. ఓకే, సంతోషం. చేయకపోతే మీ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది?
చేయకపోతే గత ప్రభుత్వాల మీద ఏ విధంగానైతే కొట్లాడినామో ఆ పార్టీలో ఉండి కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని ఆ పార్టీలో ఉండి మా సంబంధిత నాయకులతోని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి చేపించగలుగుతాం. మేము గతంలో కూడా చాలా ఉద్యమాలు చేసినాం, ఇప్పుడు కూడా ఊరుకునేది లేదు. గల్ఫ్ కార్మికులకు అన్యాయం జరుగుతుందంటే ఒక్క సెకండ్ కూడా ఆలోచించకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వం మీద పోరాటం చేసినకి కూడా సిద్ధంగా ఉన్నాం మేము.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి మీకు ఇది చేస్తా అని చెప్పారు. గల్ఫ్ కుటుంబాల దగ్గర ఇంకా ఈ ఈ విషయం ఇంకా గ్రౌండ్ లెవెల్ వరకు ఇంకా తెలవలే. మీరు గల్ఫ్ సంఘాల తరఫున వాళ్ళ కుటుంబాలని ఎట్లా మోటివేట్ చేసి ఈసారి జీవన్ రెడ్డి గారికి పార్టీలకు అతీతంగా సపోర్ట్ చేస్తామని చెప్పారు.
అవును,
వాళ్ళని ఇంక ఎట్లా అవేర్నెస్ చేస్తారు ఇప్పుడు గల్ఫ్ కుటుంబాలు? రేవంత్ ముఖ్యమంత్రి గారు ఇట్లా హామీ ఇచ్చడం ఇంకా తెలియదు కదా, మొత్తం ఎట్లా అవేర్నెస్ చేస్తారు?
అయితే నిన్నాక మొన్ననే రేవంత్ రెడ్డి గారు హామీ ఇవ్వడం జరిగింది వివిధ సోషల్ మీడియాల ద్వారా. అదేవిధంగా అదే ఆ నియోజకవర్గంలో ఒక్కొక్క మండలానికి ఒక్కొక్క గల్ఫ్ కార్మిక నాయకుడు వెళ్ళి ఆ గ్రామాలు తిరుగుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీని గల్ఫ్ కార్మికుల కుటుంబాలకి చెప్పే విధంగా మేము ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అదేవిధంగా సోషల్ మీడియా ద్వారా మా కార్మిక సంఘాల దగ్గర ఉన్న డాటా తీసుకొని ప్రత్యేకంగా వారిని కలిసి, మా టీం చాలా పెద్దగా ఉన్నది, మొత్తం నియోజకవర్గం ఉమ్మడి కరీంనగర్ కానీ ఉమ్మడి నిజామాబాద్ జిల్లాలో పూర్తి స్థాయిలో మన గల్ఫ్ కార్మిక ప్రభావం ఉంది కాబట్టి ప్రతి కార్మికుని ఇంటి తట్టి ఈ మన ముఖ్యమంత్రి గారు ఇచ్చిన హామీని చెప్పి మన వీళ్ళిద్దరిని గెలిపించుకునే ప్రయత్నం చేస్తాం.
ఈ ఫైవ్ ల్యాక్స్ పరిహారం కూడా మొన్న ప్రమాదవశాత్తు మరణిస్తేనే ఇస్తారా, లేకపోతే మొత్తం టోటల్ ఎట్లా ఎలాంటి మరణమైనా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి
అయితే మొన్న ఇచ్చిన దానిలో క్లియర్గా రాసింది ఏ ఏ విధంగా చనిపోయినా ఇస్తాం.
ఉందా?
అయితే ప్రభుత్వానికి పెద్ద భారం కాదు, ఇది సుమారు రెండు వందల మంది ఏమో చనిపోతున్నారు అని చెప్పి ఒక అంచనా ఉంది ఇయర్లీ.
ఇయర్లీ.
అయితే ఒక పది నుంచి పన్నెండు కోట్లు మాత్రమే ఖర్చు అవుతున్నాయి. గతంలో సిఎస్ సోమేష్ కుమార్ తీసుకున్న తిన్న బిస్కెట్ల కంటే తక్కువ ఖర్చు అయ్యిందని చెప్పి మాకు తెలిసిన పెద్దలు మా ద్వారా మా సంఘాల ద్వారా రేవంత్ రెడ్డి గారికి వివరంగా తెలియజేయడం జరిగింది. వారు చేస్తాను కూడా పూర్తిగా హామీ ఇచ్చారు.
సరే, ఏదేమైనప్పటికీ మీ గల్ఫ్ సమస్యలు పరిష్కారం కావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Dharmendher అన్న, ప్రవీణ్ గారు, thank you మా బలగం టీవీకి వచ్చి మీ అభిప్రాయాలు పంచుకున్నందుకు. మళ్ళీ ఈ సమస్యలు మాత్రం పరిష్కారం కాకపోతే మాత్రం మళ్ళీ మీరు ఖచ్చితంగా పోరాటం చేయాలి. మీకు నా సపోర్ట్ కూడా పక్కా ఉంటుంది. ఇక మళ్ళీ మీరు అటు ఇటు అయితే మాత్రం మీ మీద కూడా ఏమంటారు Dharmendher అన్న, మీ మీద ఉద్యమం స్టార్ట్ చేస్తారు అయితే గల్ఫ్ కార్మికులు మళ్ళీ ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నప్పుడు, ఆ పార్టీ ఉన్నప్పుడు కూడా సమస్యలు పరిష్కారం దిశగా కొట్లాటం చేయరు.
మేము
గల్ఫ్ సమస్యలు అయితే పరిష్కారం దిశగా పనిచేయండి. Dharmendher అన్న, thank you, ధన్యవాదాలు.
Thank you very much మాకు అవకాశం ఇచ్చినందుకు మీకు Balagam TV వారికి.
మీకు అవకాశం, మీకు ఎప్పుడు మేము రుణపడే ఉంటాం గల్ఫ్ కార్మికులకు. నిజం Dharmendher అన్న, నేను ఏ పార్టీకి దాన్ని ఏమంటారు, కొన్ని అవసరాల దృష్ట్యాలో లేకపోతే మా పత్రికా పరంగా అన్ని అన్ని పార్టీలే వార్తలు ఇస్తాము. గల్ఫ్ అనగానే నా ఇంటి నా ఇంటి లెక్కనే ఫీల్ అవుతా కాబట్టి అలా ఏ పార్టీని క్షమించేది ఉండదు, దగ్గర లేదు దూరం లేదు, పక్క మీ తరపున ఉండే అది. Thank you అన్న, ధన్యవాదాలు.
ఓకే అన్న, thank you.